RaamaRaajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మనతో పాటు ఉన్నారు. మనకు వాస్తులో ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ హరివాస్తు గారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు మీ వీడియోలు హరివాస్తులో మా ఇంటిల్లిపాది, మా ఇంట్లో వారు కాకుండా మా బంధువులు కూడా విని మాతో చెప్తారన్నట్టు.
నమస్తే అండి.
రివర్స్ ఇంజనీరింగ్ అంటే ఏంటి అని నన్నే అడిగారు అన్నట్టు. ఎందుకంటే మాధ్యమాల్లో అప్పుడప్పుడు నేను వాస్తుపరంగా అడుగుతూ ఉంటానుగా, రివర్స్ ఇంజనీరింగ్ అంటే ఏంది బసవరాజు అంటే నాకు కూడా తెలియదు ఇప్పటి వరకు. అందుకని మీ హరివాస్తులోకి వెళ్ళి వీడియోస్లో చూశాను రివర్స్ ఇంజనీరింగ్ రివర్స్ అంటే ఏంది అన్నట్టు. అంటే వాస్తు కూడా అది వర్తిస్తుందా అంటే ఏంటి గురుగారు, దాని గురించి వివరిస్తారా?
ఉంటుంది. ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ అనే వర్డ్ మనకు కేవలం ఏంటంటే ఎవరైతే ఇన్వెస్టిగేషను పూర్వం ఎలాంటి నియమాలు పాటించారో తెలుసుకునే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఆ పాయింట్. ఇప్పుడు పురాతన వాస్తుని మాట్లాడతాం. ఇప్పుడు ఏపీ తెలంగాణలో ఉన్న ఇన్ని ఛానల్స్లో నేను ఒక్కడిని మాత్రమే, అంటే హరివాస్తులో మాత్రమే పూర్వీకులు పాటించిన విధానాలను తీసుకురావడంలో నాది మొట్టమొదటి పాత్ర. నాతో పాటు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడు మారుతున్నారు. అయితే అసలు మన పూర్వీకులు ఎలాంటి నియమాలు పాటించారు, ఎలాంటి కొలతల ప్రకారం ఇంటి నిర్మాణాలు చేశారు, ఎలాంటి రేషియోస్ ప్రకారం చేశారు, అసలు ఒక ఇంటి నిర్మాణం చేయడంలో ఎలాంటి పద్ధతులు అనుసరించారు అనే వాటిపై నేను ఫోకస్ చేస్తాను. ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ అంటే ప్రజెంట్ ఇంజనీరింగ్ సిస్టమ్ ఏముంది, పూర్వీకులు ఎలా పాటించారు, రివర్స్ అన్నప్పుడు ఈ ఉల్టా వెళ్తున్నాను నేను. అంటే ప్రస్తుత సమాజంలో మనకు వాస్తు అంటే ఆధునిక వాస్తు అని మాట్లాడతారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఎలా ఫాలో అవుతుందో అలాగే వెళ్దాం, ఇప్పుడు ఈ జనరేషన్కి మారుద్దాం. మార్చాలి, ఎలాంటివి మార్చాలో అలాంటివి మార్చాలి, అన్నీ మార్చడానికి లేదు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్. అయితే నా హరివాస్తు ఛానల్లో నేను మాత్రం కంప్లీట్గా రివర్స్ ఇంజనీరింగ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. చాలామంది ఇప్పుడు ఒక టెంపుల్ నిర్మాణం చేయడము, ఒక బిల్డింగ్ నిర్మాణము చేస్తారు, రైట్. ఎలా ప్లాన్ ఎలా తీసుకుంటారు? ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళడము, ఒక ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్ళడము, ఒక పంతులు గారి దగ్గరికి వెళ్ళడము, ప్లానింగ్ తీసేసుకుంటారు, ఇల్లు కట్టేస్తున్నారు, రైట్, ఓకే. కానీ మేమేం చేస్తాం, మేము అసలు పూర్వీకులు కట్టిన ఇల్లు ఎలాంటి కొలతల ప్రకారం కట్టారు, ఎలాంటి కొలమానాల ప్రకారం కట్టారు, రివర్స్ అంటే వాళ్ళదంతా తీస్తున్నాం బయటికి.
రివర్స్ అంతా
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామందికి తెలియని ఒక రహస్యం మనం ఈ వీడియోలో మాట్లాడతాం. ఏంటంటే ఆధునిక వాస్తు తెలిసిన ప్రతి ఒక్కరు ఏం మాట్లాడతారంటే అసలు పూర్వీకులు పాటించిన కొలమానాలు కొలతల విధానాలన్నీ వేరే, మరి ఈ కాలంలో అవన్నీ సాధ్యమా, మరి ఈ కాలంలో ఫీటు గజము అని మాట్లాడుతున్నాము, అడుగు అని మాట్లాడుతున్నాము, లేదంటే యార్డ్ అని మాట్లాడుతున్నాము. మరి వాళ్ళు ఏదో ఫాలో అయ్యారు కదా, మీరు అవన్నీ ఫాలో అవుతున్నారా అని చెప్పి కొంతమంది ప్రశ్న వేశారు. మేము ఫాలో అయ్యేది హస్త ప్రమాణం, హస్తం, తాళం, వితస్తి, అంగుళము, మానాంగుళం, మాత్రాంగుళం, యవాంగుళం, ఇవి మేము ఫాలో అయ్యేది. అంటే యూనివర్సల్లో ఎలాంటి కొలతలు పాటించాలనేది నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారమే మేము వెళ్తాం. సూర్యుడి యొక్క గమనం ప్రతి నాలుగు నిమిషాలకు ఒక అంగుళ ప్రమాణం కదులుతుంది. అంటే ఇది మేము షాడోస్ రూపంలో క్యాలిక్యులేట్ చేయబడిన ఒక విధానం. ఇది షాడోస్ రూపంలో క్యాలిక్యులేషన్ చేయడం కూడా ఎప్పుడో జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడైతే ఈ ఒరిజినల్ కాన్సెప్ట్ అయిన స్థాపత్య వేద నేర్చుకోవడానికి నేను వెళ్ళానో ఆ సమయంలోనే వీటన్నిటి గురించి తెలిసేసుకున్నాను, అన్నీ తెలుసుకున్నాను. అయితే ఇప్పుడు వాడే కొలత ప్రమాణాలు ఇవన్నీ రా. అసలు ఈ స్థాపత్య వేదలోని రహస్యాలు తెలుసుకోవాలంటే ప్రజెంట్ వాళ్ళకు చాలా కష్టతరమైనది. అసలు నిజంగా స్థాపత్య వేదం అనే వర్డ్ మేము మొట్టమొదటిగా వింటున్నాం, అసలు ఇంతవరకు లేనే లేదు అని మాట్లాడే మహానుభావులు ఉన్నారు. ప్రణవ వేదంలోని ఒక పార్టే స్థాపత్య వేదం.
ప్రణవ వేదంలో
ప్రణవ వేదంలో ఐదు పార్ట్స్, అందులో ఇది ఒకటి. సో ఇవన్నీ వాళ్ళు తెలుసుకోకుండా డైరెక్ట్గా మాట్లాడితే ఏం సమాధానం చెప్తాం? సింపులా కదా. నెక్స్ట్ మనకు ఈ వర్ధమానం, నెక్స్ట్ సృష్టివాస్తు, నెక్స్ట్ ఇంకోటి ఏది మాట్లాడినాం, చికిత్స వాస్తు.
చికిత్స వాస్తు వరకు
సో ఈ మూడింటిలో ఏదైతే మనం డిస్కస్ చేసామో అసలు అలాంటి టాపిక్స్, అలాంటి ఇష్యూసే లేకుండా మనం మొత్తం సెట్ చేసుకోగలగాలి. ఒక ఇంటి నిర్మాణం అంటే అట్లా రావాలి. సో రివర్స్ ఇంజనీరింగ్లో మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే పూర్వీకులు పాటించిన విధానాలు, నియమాలు ఇవన్నీ బయటకు తీస్తున్నాం. సో మధ్య ద్వారాలు వాళ్ళు వాడారు. సో మధ్య ద్వారాలకు ఎలాంటి నియమాలు వాళ్ళు వాడారు? మధ్య ద్వారం పెట్టినప్పుడు దాని ఆపోజిట్ డోర్ పెట్టారు. అది లేకపోతే ఏం చేశారు? కిటికీ పెట్టారు. అది లేకపోతే ఏం చేశారు? ఓ వెంటిలేటర్ పెట్టారు. అది లేకపోతే ఏం చేశారు? చిన్న ఓపెనింగ్ పెట్టారు. అది లేకపోతే ఏం చేశారు? ఒక గూడు కట్టారు. అంటే ఏదో ఒక నియమం అనేది వాళ్ళు పాటించుకుంటూ వెళ్తున్నారు. అంటే ఆల్టర్నేట్స్. అంటే ఈ రివర్స్ ఇంజనీరింగ్లో వాళ్ళు పాటించిన విధి విధానాలు ఏంటి, ఇవన్నీ బయటికి తీస్తున్నాం.
గుడికి వెళ్ళిన సా ఏ కావాల్సిన సామాగ్రి, ఒక కొబ్బరికాయ, అగరబత్తులు, దానికి సంబంధించినవి
ఒక కొబ్బరికాయ, లేకపోతే పువ్వులు, అగరబత్తులు అన్నీ తీసుకొని వెళ్తున్నారు. మరి మేము ఒకవేళ నిజంగా వెళ్తే ఏం తీసుకెళ్తాం?
ఈ వాస్తుకు
మేమేం తీసుకెళ్తాం
దానికి సంబంధించినటువంటి ఏ అవసరాలు ఉంటే అవి కనీసం అవన్నీ ఆర్డర్గా పెట్టుకొని
అంటే ఏముంటే ఏముండొచ్చు మీ అందాజా?
సింపుల్గా చెప్పేస్తాను నేను. టేప్ తీసుకెళ్తాం,
టేపు కామన్
టేప్ తీసుకెళ్తాము, దాంతోపాటుగా ఎలిమెంట్స్ తీసుకెళ్తాము, మూలమట్టాలకు సంబంధించి లేజర్ టేప్స్. అంటే సింపుల్గా ఇక్కడ ఏం లేదు, మా వాస్తుకు సంబంధించిన టూల్స్ అనుకోండి.
టూల్స్ తీసుకొని వెళ్తాం.
మేమేం చేస్తాము అంటే ఒక బిల్డింగ్ అంటే ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ ఇంత ఫేమస్ కావడానికి గల కారణాలు ఏంటి, ఈ టెంపుల్ కట్టిన తర్వాత ఇంతమంది ఇక్కడ రావడానికి కారణం ఏంటి, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోవడం వల్ల వీళ్ళకి ఇంత బెనిఫిట్ జరుగుతుంది అంటే పూర్వీకులు ఏ కొలమాన పద్ధతి ప్రకారం అంటే హస్తమా, తాళమా, వితస్త, నెక్స్ట్ ఇంకా మనకి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రతి రహస్యం మనం చెప్పలేం బయటకి, ఎన్నో ఉన్నాయి. అవన్నీ క్యాలిక్యులేషన్స్లో ముప్పై రెండు రకాల విధి విధానాలు నేను పాటిస్తాను, ముప్పై రెండు రకాలు. ఇంకా మా గురువులైతే వాళ్ళు వెతికితే ముప్పై రెండులో కూడా వాళ్ళకి దొరకలేదు. అంటే ఇంకా ఎన్ని నియమాలు ఉన్నాయో కూడా తెలియదు. అంటే మేము చేసేది ఏంటంటే ఈ టెంపుల్ యొక్క కొలత తీసుకొని ఆయాది గణితం సెట్ చేస్తే అసలు ఎలాంటి నియమాలు పాటించాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. అంటే ఇంకా ఎంతో డెప్త్ ఉంది ఉంది.
ఇంకా ఉంది అన్నట్టు
ఇప్పుడు ఏ టెంపుల్లో అయితే లోపలి కొలతలు లేదంటే బయటి కొలతలు ఎప్పుడైతే అటాచ్మెంట్ చేసో లేదంటే ఒక పే ఒక టైల్లో లేకపోతే ఒక రాయో అటాచ్ చేసి ఎక్స్టెండ్ చేస్తారో ఆ బిల్డింగ్ ఫెయిల్, ఆ టెంపుల్ ఫెయిల్, బిల్డింగ్ అయినా టెంపుల్ అయినా ఫెయిల్ అయిపోతుంది. మేము పాటించే నియమం ఏంటంటే ఇప్పుడు తిరుమల టెంపుల్ ఉంది. తిరుమల టెంపుల్ అంతమంది ఆకర్షించడానికి మామూలు ఒక యంత్రం పెట్టారు, సుదర్శన యంత్రం పెట్టేశారు, అది ఆకర్షిస్తుంది, రైట్, ఓకే డన్. కానీ టెంపుల్ అంత ఆకర్షించడానికి లోపల ఎలాంటి కొలత విధి విధానాలు పెట్టారు, స్వామివారి యొక్క హైట్ ఎంత, ఈ లెక్కలు ఎవరు చేశారు, ఏ ఆధారం ప్రకారం చేశారు, ఏ కొలమానం ప్రకారం చేయడం వల్ల అంత వైబ్రేట్ అవుతుంది అనేది మేము చేసే లెక్కలు. మేము ఎందుకు ఇవి చేస్తాము అంటే మన పూర్వీకులు ఈ నియమాలు వాడితే ఇంత పవర్ఫుల్గా ఉంది కదా, ఇది భవిష్య తరాలకు అందించాలంటే మేము కూడా దాని మీద రివర్స్ ఇంజనీరింగ్ వెళ్ళి ఆ విధి విధానాలన్నీ తెలుసుకొని భవిష్యత్తు ప్రజలకు కూడా అందిస్తే వాళ్ళు బాగుంటారనేది మా ఆప్షన్ ఇక్కడ.
చాలా చక్కగా బాగుంది గురుగారు,
ఇప్పుడు అర్థమైందా మీకు రివర్స్ ఇంజనీరింగ్ అంటే? ఇది రివర్స్ ఇంజనీరింగ్. సో మన హరివాస్తు దీని మీద స్పెషల్గా ఫోకస్ చేస్తున్నాం. అది సంగతి.
చాలా కృతజ్ఞత గురువు గారు. రివర్స్ ఇంజనీరింగ్ అంటే ఇప్పుడు తెలిసింది, ఏం తప్ప ఈ ఇంజనీరింగ్ అంటున్నారు, వాస్తులో కూడా రివర్స్ ఇంజనీరింగ్ ఉంటాయా అని అనుకున్నాం, కానీ చాలా విశేషాలు ఉన్నాయి ఇందులో.
Thank you.
ధన్యవాదాలు.